అందరికీ welcome back to Siri M S vlogs. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి మీరు తమ్నైల్ చూసే ఉంటారు కాబట్టి మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. Short నోట్స్ గురించి అనమాట. Short నోట్స్ ఎట్లా తయారు చేసుకోవాలి, Short నోట్స్ valla use ఉంటుందా అని నన్ను కొంతమంది అడిగారు. Short నోట్స్ valla use ఉంటుందా అంటే మనం తయారు చేసుకునే దాన్ని బట్టి మనకి use ఉంటుంది. Short నోట్స్ అవసరం అంటే నేనైతే అవసరం అనే చెప్తా. ఎందుకంటే మనకు సబ్జెక్టుకి సంబంధించి ఒక బుక్ తీసుకున్నప్పుడు ఆ బుక్కు ఎంత ఇంపార్టెంట్ పాయింట్స్ అందులో ఇంక్లూడ్ చేసి ఎంత అంటే తక్కువ పేజెస్తో తీసుకొచ్చినప్పటికీ కూడా మ్యాక్సిమం టు మ్యాక్సిమం కనీసం సిక్స్ హండ్రెడ్ పేజెస్కి తక్కువ లేని బుక్స్ మార్కెట్లో అయితే లేవు. మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ అబోనే ఉన్నాయి పేజెస్. ఫైవ్ హండ్రెడ్ పేజెస్ ఉన్న బుక్ని మీరు ఎన్నిసార్లు చదవగలరు షార్ట్ టైంలో? సపోజ్ మీకు ఒక సిక్స్ మంత్స్లో ఎగ్జామ్ ఉందనుకుందాం. సిక్స్ మంత్స్లో ఒక బు ఒక పేపర్కి సంబంధించి ఒక బుక్ ఉన్నప్పుడు ఆ బుక్ని ఎన్నిసార్లు రివిజన్ చేయగలుగుతారు? సో మీరు Short నోట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఆ Short నోట్స్ అనేది మీకు use అవుతుంది అనమాట. ఎందుకంటే ఎక్కువసార్లు రివిజన్ చేయడానికి. మరి Short నోట్స్ ఎట్లా తయారు చేసుకోవాలంటే ఇప్పుడు వరకు నేను చూసిన మటుకు మా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఇప్పటి వరకు సక్సెస్ అయిన వాళ్ళు చూసుకుంటే Short నోట్స్ కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు రాసుకున్న వాళ్ళు ఎవరు సక్సెస్ కాలేదు. ఎవరైతే ఈ పాయింట్స్ అంటే ఈ ఏరియాస్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఈ ఏరియా నుంచి కంపల్సరిగా క్వశ్చన్స్ వస్తాయి అనుకున్నప్పుడు అట్లాంటి వాటిని ఇప్పుడు సపోజ్ ఒక చాప్టర్ ఉందనుకోండి, ఆ చాప్టర్లో మనం ఏం చేసుకుంటాం, అందులో డేట్సో లేకపోతే ఇంకేమైనా స్కీమ్స్ ఉంటాయనో అట్లాంటి కమిటీస్ ఉంటాయనో రాసుకుంటాం అనమాట. రాసుకున్నప్పుడు ఇక అదే Short నోట్స్ ఎట్లా అవుతుంది, ఇది పలానా అని చెప్పి నాలుగైదు పాయింట్లు దాని గురించి రాసిస్తే దాని కింద అది Short నోట్స్ అవ్వదు కదా. ఏదైతే ఇంపార్టెంట్ ఏరియా ఉందో ఈ ఏరియా నుంచి మనకు క్వశ్చన్స్ వస్తాయని అనుకున్నప్పుడు ఒక చాప్టర్లో తీసుకుంటే ఫోర్ ఫైవ్ టాపిక్స్ మనం తీసుకుంటే ఏ ఏరియా ఏ ఏరియా నుంచి మనకి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది, దీన్ని ఇట్లా అడగవచ్చు అనుకున్నప్పుడు దానికి కా దాని గురించి ఉన్నటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనం నోట్స్లో రాసుకోవాలి. అప్పుడే మీకు use ఉంటుంది. గతంలో పరీక్షలో ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ ఎగ్జామ్స్ మీరు చూసుకున్నట్లయితే ఒక fill in the blanks sorry multiple choice questions M C Qs ఇచ్చినప్పుడు క్వశ్చను తర్వాత ఆన్సర్స్ వచ్చి ఏబిసిడి అనే మాత్రమే ఉండేవి. జస్ట్ వన్ వర్డ్ మాత్రమే మనం ఆన్సర్ చేసేది ఉంటుంది. ఇప్పుడు అట్లయితే లేవు కదా. ఆ తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో చూసుకున్నట్లయితే ఏంటి ఇట్లా స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్, అది కూడా షార్ట్ లెంత్లో ఇచ్చారు. షార్ట్ లెంత్లో తక్కువ పదాలు ఉన్న ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు అట్లా లేవు. క్వశ్చన్ ఎంత లెందీగా ఉందో ఆప్షన్స్ కూడా అంతే లైన్స్, మినిమం ఒక్కొక్క ఆప్షన్ వచ్చి టూ లైన్స్ అట్లా ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. మీరు ప్రీవియస్ ఎగ్జామ్స్ చూసుకున్నట్లయితే మన జరిగిన ఎగ్జామ్స్, అట్లాంటప్పుడు మీ షార్ట్ నోట్స్ ఏదో ఒక టాపిక్కి సంబంధించి కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు త్రీ ఫోర్ పాయింట్స్ రాసుకోవడం వల్ల ఏదో షార్ట్ పాయింట్స్ ఎట్లా దాని గురించి నాలుగు ముక్కలు ఏదో మీరు రాసుకుంటే దానివల్ల వన్ పర్సెంట్ కూడా యూజ్ ఉంటుందా? ఉండదు కదా. అందుకే నేను చెప్పేది ఏంటంటే సెలెక్టెడ్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో, ఇంపార్టెంట్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో ఈ ఏరియాస్ నుంచి మాకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది, ఇది ఇంపార్టెంట్, ఇది ఈ ఏరియా నుంచి క్వశ్చన్ రాకుండా ఇప్పుడు వరకు లేదనుకున్న వాటిని హైలైట్ చేసుకోండి. హైలైట్ చేసుకొని వాటిని మీకు చేతనైనంత వరకు నేను ఒక్కటే చెప్తా, బుక్ చదివేదానికంటే బుక్లో ఇన్ఫర్మేషన్ని ఒక నోట్స్ మేక్ చేసుకోమని చెప్తా, చాలా యూజ్ ఉంటుంది మీకు. ఫట్ మనీ మీరు చదవాలంటే హార్డ్లీ షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే హార్డ్లీ త్రీ ఫోర్ డేస్ కంటే ఎక్కువ పట్టదు. అంటే మీరు ఎన్నిసార్లు రివిజన్ చేయొచ్చు ఈ లెక్కన, ఎన్నిసార్లు రివిజన్ చేయొచ్చు. అదే ఒక బుక్ మొత్తం మీరు చదవాలంటే కనీసం fifteen days to twenty days maximum పడుతుంది అనమాట. అదే షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకొని ఎక్కువసార్లు రివిజన్ చేస్తే మీకు వన్ ఫిఫ్టీ మార్క్స్కి పేపర్ ఉన్నప్పుడు మీరు హండ్రెడ్ మార్క్స్కి ఇక్కడ నోట్స్ మేక్ చేసుకొని దీన్నే దీన్నే చదివినప్పుడు మీకు యూజ్ ఉంటుందా లేదా? హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ ఉంటుంది. మిగతా ఏరియాస్ని అసలు టచ్ చేయొద్దని నేను చెప్పను. ఇప్పుడు ఇది ఇన్నిసార్లు చదివినప్పుడు మీరు ఈ ఏరియా నుంచి కూడా క్వశ్చన్స్ వస్తాయేమో, అప్పుడప్పుడు ఇందులో నుంచి కూడా క్వశ్చన్స్ వచ్చాయి కదా ఈ ఏరియాస్ నుంచి అనుకున్నప్పుడు వాటిని కూడా ఒకటి రెండు సార్లు చూడొచ్చు. బట్ మీకు మోస్ట్ ఇంపార్టెంట్ అనుకున్న వాటిని కంపల్సరీగా నోట్స్ తయారు చేసుకోండి. ఇది ఇంపార్టెంట్, దీని నుంచి క్వశ్చన్స్ వస్తాయని నాకు అనుకున్నప్పుడు కంపల్సరీగా నోట్స్ అయితే తయారు చేసుకోండి. ఇది చూసుకుంటే ఇది టీఎస్ మూమెంట్ ఫోర్త్ పేపర్కి సంబంధించింది. ఇది ఫస్ట్ సెషన్కి సంబంధించింది. ఫస్ట్ సెషన్ అంటే మొత్తం త్రీ పార్ట్స్ ఉంటాయి కదా, అందులో వచ్చి nineteen forty eight to nineteen సెవెంటీకి సంబంధించి జస్ట్ నాకు ఎన్నో పేజెస్ రాలా, ఏ ఏరియాస్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి ఆ ఏరియాస్ని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇందులో రాయలేదు. టెక్స్ట్ బుక్లో చూసుకోవచ్చు అని చెప్పి, టెక్స్ట్ బుక్ మీన్స్ బుక్ ఉంటుంది కదా మూమెంట్ బుక్, అందులో చూసుకుందాం అని చెప్పేసి నేను ఇందులో కన్ఫ కంప్లీట్గా అనేది నేను ఇందులో రాయలేదు. ఎంతవరకు రాయాలి అంతవరకే రాసాను అనమాట. ఇంతకుముందు నేను నోట్ చేసుకున్న నోట్స్ కూడా ఉంది. బట్ ఏంటంటే ఆ నోట్స్ అంతా అక్కడ కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం నేను వేరే వేరే నోట్స్లో రాసుకున్నాను. అంటే ఒక్క దాంట్లోనే ఒక్క నోట్బుక్ తీసుకున్నాను అనుకోండి, అందులోనే నేను మూమెంట్ రాసా, అందులోనే పాలిటీ రాసా, అందులోనే ఎకానమీ రాసా, అట్లా రాసా అనమాట. ఇప్పుడు నేను అట్లా చేయకుండా ఇప్పుడు మ్యాక్సిమం నేను నోట్స్కి కేటాయిస్తున్నాను అనమాట. నోట్స్ తయారు చేసుకుంటే ఇంకా మనకు నోటిఫికేషన్ రాలేదు కాబట్టి నేను సింగిల్ నోట్స్ ఒక్కటే ఇప్పుడు ఇది పాలిటీ అనుకోండి, పాలిటీకి ఈ నోట్స్ నా దగ్గర ఉంది. ఇది ఎకానమీ అనుకోండి, ఎకానమీకి నా నోట్స్ ఇది ఉంది. ఇది నేను ఎన్నిసార్లు రివిజన్ చేస్తున్నాను అనేటట్లు నేను చూసుకుంటున్నా. అందుకే నోట్స్ మేక్ చేసుకున్నా, అందుకే వీడియోస్ అనేది చేయట్లేదు. మ్యాక్సిమం నోట్స్కి ప్రయారిటీ ఇస్తున్నాను అనమాట. ఇంకా నోటిఫికేషన్ వచ్చే లోపల నా నోట్స్ అంతా అయిపోవాలి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నుంచి నా ప్రిపరేషన్ అనేది కంటిన్యూషన్ చేద్దామని చెప్పేసి మ్యాక్సిమం నా నోట్స్ అంతా ఒక దగ్గరే ఉండాలనేది నేనైతే చూసుకుంటున్నాను అనమాట. ఇట్లా ఇదైతే ఫస్ట్ సెషన్ మాత్రమే నేను నోట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా వాల్యూ యాడెడ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలనుకున్నప్పుడు నేను బుక్లో చూసుకుంటా, అంతే. అంతేగాని టైం వేస్ట్ చేయాలని అయితే నేను అనుకోవట్లేదు. ఇదండి నేను చెప్పాలనుకునేది. కట్టే కొట్టే తెచ్చే అనే కాన్సెప్ట్ని వదిలేయండి. మీకు ఇది ఇంపార్టెంట్ ఏరియా అనుకున్నప్పుడు ఆ ఏరియా నుంచి మాకు క్వశ్చన్స్ వస్తాయి అనుకుంటే కంప్లీట్గా ఇట్లా ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఇట్లా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు రాసుకోవడానికి ట్రై చేయండి. ఇది ఈ ఫస్ట్ సెషన్కి వచ్చి నాకు ఎన్ని పేజెస్ వచ్చాయో చెప్తా. జస్ట్ సెవెన్ పేజెస్, సెవెన్ పేజెస్లో నేను రాసేసా. ఇది మహాన్గా నాకు టూ అవర్స్ కంటే ఎక్కువ కూడా పట్టదు నేను చదవాలంటే. మన హ్యాండ్ రైటింగ్తో రాసుకున్న పేజెస్ మనకు తొందరగానే అయిపోతాయి కదా చదవడం, ఇట్లా అనమాట. అందులో ముల్కీ గురించి ఉంది, తర్వాత వెల్లోడి మంత్రివర్గం గురించి ఉంది, తర్వాత బూర్గుల బూర్గుల గురించి ఉన్నది. కానీ నైన్టీన్ ఫిఫ్టీలో హైదరాబాద్ రాష్ట్రానికి సంబంధించిన విషయాలు ఉన్నాయి. తర్వాత మొదటి ఎస్ఆర్సి దాని గురించి ఉంది, తర్వాత సిటీ కాలేజ్ సంఘటన గురించి ఉంది, బూర్గుల ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం, ఇట్లా హైలైటెడ్ పాయింట్స్ అన్నమాట. ఇవన్నీ నేను ఏవైతే చదవాలనుకున్నా దానికి సంబంధించి రాసుకున్నా, ఇందులో పాయింట్స్ అయితే రాసుకున్నాను నేను. ఇంకా ఇంకా నాకు ఇంకా చదవాలనిపిస్తే ఇంకా కొంచెం చదివితే బాగుంటుందేమో అనుకుంటే నేను బుక్లో కూడా చూసుకొని చదువుకుంటా. తర్వాత జేఎన్ చౌదరి, తర్వాత హితరక్షణ సమితి గురించి, ఇట్లా ఏ ఏరియాస్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి అనుకుంటే అవి మాత్రమే నేను హైలైట్ చేసి నోట్ చేసుకోవడం అయితే జరిగింది. తర్వాత పెద్ద మనుషుల ఒప్పందం, ఇవన్నీ ఇట్లా కమిషన్స్ కమిషన్స్ రాసుకున్న, Dhar commission, J V P commission, Fazal Ali commission. ఇప్పుడు మీకు కమిషన్స్ ఉన్నాయనుకోండి, ఆ కమిషన్కి సంబంధించిన పర్సన్స్ని కూడా పక్కన మీరు రాయాలి. అవి ఎవరికి రిలేటెడ్, ఎవరికి చెందినవి, తర్వాత ఏ ఇయర్లో వచ్చినవి అనేది కూడా వాడు పక్కన రాసుకోవాలి. ఇప్పుడు కమిటీస్ ఉన్నాయనుకోండి, ఒక టెన్ కమిటీస్ ఉన్నాయి. ఆ టెన్ కమిటీస్ మీరు అన్నిటికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదవలేరు. అదే ఇయర్లో వేశారు, ఎవరికి ఎవరిని ఆ కమిటీకి ఎవరిని వేశారు, హెడ్ ఎవరు, తర్వాత దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అన్నిటికీ ఆ పది కమిటీలకు ఉన్న ఇన్ఫర్మేషన్ మేము చదవలేము అనుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఒక ఫోర్ టు ఫైవ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఒక్కడు కూడా వదలకుండా చదవండి. మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది, యూజ్ ఉంటుంది, మీరు నష్టపోయేది ఏమీ లేదు. తర్వాత ఫార్ములాస్ మనకి ఎనిమిది సూత్రాల పథకం, తర్వాత ఆరు ఐదు అవి కంపల్సరీగా వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రాసుకోవాలి, ఒకే దగ్గర రాసుకోండి, చాలా యూజ్ ఉంటుంది మీకైతే, మీరు నష్టపోయేది ఏం లేదు. Short నోట్స్ అంటే ఇట్లా, Short నోట్స్ అంటే కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు ఒక అంశం తీసుకొని దాని గురించి ఇయర్ ఒకటి వేసేసుకొని పర్సన్ నేమ్ రాసేసుకొని ఇంకేదో రాసేసుకొని అక్కడ రెండు మూడు ముక్కలు రాసేసుకుంటే అది Short నోట్స్ అవ్వదు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ సెలెక్టెడ్ ఏరియాని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రాసుకుంటే దాన్ని Short నోట్స్ అంటారు. ఓకేనా, ఇదండి. తర్వాత నేను రీసెంట్గా చూసా కొంతమంది కరెంట్ అఫైర్స్, అంటే నేను ఎవరిని విమర్శించాలి పాయింట్అవుట్ చేయాలని నేను అనుకోవట్లేదు, కానీ కరెంట్ అఫైర్స్ కూడా నేను మీరు ఆ వీడియో కానీ చూడలేదనుకుంటే నేను నిన్న పోస్ట్ చేసా, చూడాలనుకుంటే చూడొచ్చు. ఈవెన్ కరెంట్ అఫైర్స్ అయినా సరే ఈ ఏరియా నుంచి మాకు క్వశ్చన్ వస్తుంది, ఇది ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చదవండి, అంతేగాని షార్ట్ షార్ట్ కట్ వేలో దాన్ని చదువుదామని మిస్టేక్ చేయమాకండి. మీరు చదువు కూడా మీకు ఎగ్జామ్లోకి వెళ్ళిన తర్వాత కూడా దీని గురించి ఇంకొంచెం చదువుంటే బాగుండేది, ఇది నాకు తెలిసిందే అని మార్క్స్ మిస్ చేసుకునేదానికంటే దాని గురించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ చదవడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా, thank you for watching. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. వరకు బాయ్.